అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. చాలామంది తాచిపాము పగబడుతుందని నమ్ముతారు. నిజమో కాదో తెలియదు కానీ తాచిపాము ఒక్కసారి పగబట్టిందంటే సప్త సముద్రాలు దాటొచ్చైనా కాటేస్తుంది అనేది చాలామందికి ఉండే నమ్మకం. నిజమో కాదో మాత్రం తెలియదు. కానీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పగబడితే ఎలా ఉంటుంది అనేది ఇవాళ మనం చూస్తున్నాం. ట్రంప్ తన విశ్వరూపాన్ని చూపిస్తూ ఉన్నారు వరుస నిర్ణయాలతోటి. ఈరోజు ఒక రకంగా బ్యాడ్ మార్నింగ్ చెప్పారు భారతీయులకి. హెచ్ వన్ బి వీసాల మీద సంచలన నిర్ణయం ప్రకటించారు. హెచ్ వన్ బి వీసా దరఖాస్తుల మీద లక్ష డాలర్ల యాన్యువల్ ఫీజు చెల్లించాలని ఆదేశాలు జారీ చేస్తూ డెసిషన్ ప్రకటించారు. ఇది నిజానికి ఎక్కువగా ఇబ్బందికరంగా మారేది భారతీయులకే. ఎందుకంటే అమెరికా హెచ్ వన్ బి వీసాల్లో గత సంవత్సరం వీసాలు తీసుకుంటే డెబ్బై ఒక శాతం భారతీయులే. వంద వీసాల్లో డెబ్బై ఒక్క హెచ్ వన్ బి వీసాలు భారతీయులవే. ఇప్పుడు భారతీయుల మీదే ఈ ప్రభావం ఎక్కువగా పడేటువంటి అవకాశం. అమెరికన్ కంపెనీకి కూడా ట్రంప్ చెప్పాడు, ఇది అక్కడ టెక్ కంపెనీలకు మంచి రోజు, మీరు ఉద్యోగాలు అమెరికన్స్కి ఎక్కువ ఉండి బయట దేశాల నుంచి వచ్చే వాళ్ళకి ఎక్కువ ఇవ్వకండి అనేటువంటి ఒక హితబోధ చేసేటువంటి ప్రయత్నం చేశాడు. ఇప్పటికే భారతీయ ఎగుమతుల మీద యాభై శాతం సుంకాలు మోపుతూ డెసిషన్ ప్రకటించడం కావచ్చు, భారతీయులకు ఉద్యోగాలు ఇవ్వద్దు, చైనాలో పెట్టుబడులు పెట్టొద్దు అంటూ అక్కడ పారిశ్రామికవేత్తలకి ఆదేశాలు ఇవ్వటం కావచ్చు, లేటెస్ట్గా టాప్ టెన్ టెక్ కంపెనీలతో భేటీ అయ్యి మీరు భారతీయులకి ఎంప్లాయ్మెంట్ కల్పించొద్దు అని చెప్పేసి చెప్పినటువంటి విధానం కావచ్చు, లేటెస్ట్గా భారతదేశం మీద భారతదేశం డ్రగ్స్కి అడ్డాగా మారిందని చేసిన కామెంట్ కావచ్చు. ఇవన్నీ ఒకదానికొకటి చూసుకున్నప్పుడు అంతకుముందు భారత్ రష్యా డెడ్ ఎకానమీ అంటూ మాట్లాడిన మాటలు కావచ్చు. ఇవన్నీ ఒకదానికొకటి చూసుకున్నప్పుడు ట్రంప్ ఎంత ద్వేషంతో రగిలిపోతున్నాడు అనేది మనకు అర్థమైపోతా ఉంది. నిజానికి ప్రపంచంలో జియో పాలిటిక్స్లో విద్వేష కాలం నడుస్తూ ఉంది, విద్వేషం రాజ్యం ఏలుతూ ఉంది. ఆస్ట్రేలియా కావచ్చు, యూకే కావచ్చు, అమెరికా కావచ్చు, వలసల మీద ప్రత్యేకించి పాలకుల నుంచి ప్రజల వరకు వ్యతిరేక భావన. బయట వాళ్ళు వెళ్ళిపోవాలి, ఆస్ట్రేలియా వాళ్ళు ఇండియన్స్ వెళ్ళిపోవాలని వాళ్ళ నినాదం, ఇండియన్స్ వెళ్ళగొట్టేలా ట్రంప్ నిర్ణయాలు, వలసలు వెళ్ళిపోవాలంటూ యూకే పోరాటం. అంటే యూకే పోరాటం సపరేట్ నిజానికి, కానీ ఎంత సపరేట్ అయినా మొత్తానికి వలసల మీద మాత్రం చర్చ. ఇప్పుడు దీనివల్ల చాలామంది ఇక్కడ నుంచి ఉద్యోగాలు తెచ్చుకుని అమెరికాకి వెళ్ళాలనుకునే వాళ్ళకి, హెచ్ వన్ బి వీసాల మీద వెళ్ళాలనుకునే వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా మారే అవకాశం. నిజానికి హెచ్ వన్ బి వీసాల మీద డెసిషన్ తీసుకునే అధికారం ట్రంప్కు ఉండదు, అంటే అమెరికా అధ్యక్షుడికి ఉండదు. అమెరికన్ చట్టాల ప్రకారం అమెరికన్ కాంగ్రెస్కి, అంటే అమెరికన్ పార్లమెంట్కి మాత్రమే ఉంటుంది, అధికారం ఉంటుంది. కానీ ట్రంప్ ఇప్పుడు తీసుకున్న నిర్ణయం ఏంటంటే చాలా జాగ్రత్తగా తీసుకున్నాడు. రేపు కోర్టుకు పోయినా అమెరికా అధ్యక్షుడే గెలిచేలా తీసుకున్నాడు. ఇప్పుడు ట్రంప్ ఏంటంటే అమెరికా చదువుకోవటానికి వెళ్ళి అక్కడే ఉద్యోగాలు పొందినటువంటి మన విద్యార్థులకి ఈ నిర్ణయం ప్రభావితం చూపించదు. అలాగే వేరే వీసాల మీద ఉండి హెచ్ వన్ బి ట్రాన్స్ఫర్ పెట్టుకున్న వాళ్ళకి అక్కడే ఉండి వాళ్ళకు కూడా ఈ నిర్ణయం ప్రభావం చూపించదు. ఎవరైతే బయట దేశాల నుంచి డైరెక్ట్గా హెచ్ వన్ బి మీద రిక్రూట్ అయ్యి వెళ్తూ ఉంటారో వాళ్ళ మీద మాత్రమే ఈ ప్రభావం చూపుతూ ఉంటుంది. అంటే బోర్డర్ మీద అమెరికా అధ్యక్షుడికి పూర్తి అధికారాలు ఉంటాయి. ఎవరిని దేశంలోకి అలౌ చేయాలి, ఎవరిని దేశంలోకి అలౌ చేయొద్దు, దేశంలోకి అలౌ చేసే వాళ్ళకి ఎలాంటి ఆంక్షలు పెట్టాలి, ఎలాంటి అవకాశాలు కల్పించాలి అనేది పూర్తిగా అమెరికా అధ్యక్షుడికి హక్కులు ఉంటాయి. కాబట్టి డైరెక్ట్ రిక్రూట్మెంట్ భారతదేశం వాళ్ళని డైరెక్ట్గా రిక్రూట్ చేసుకుని హెచ్ వన్ బి వీసాల మీద తెచ్చుకున్నటువంటి అమెరికన్ కంపెనీల మీద ఆదేశాలు జారీ చేసే అవకాశం ట్రంప్కు ఉంది. అంటే బోర్డర్ నుంచి అలౌ చేయటం కదా, వీసాలు ఇవ్వటం కదా. కాబట్టి ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నాడు, తనకున్న అధికారాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నాడు. రేపు ఎవరైనా కోర్టుకు వెళ్ళినా అమెరికా అధ్యక్షుడే గెలిచేలా, ఇది రక్షణ కోసం తీసుకున్నాను, దేశ రక్షణ కోసం ఈ నిర్ణయం అవసరం అని చెప్పేసి చెప్పుకుంటాడు ట్రంప్. మరి దేశ రక్షణకి దీనికి సంబంధం ఏంటి తెలీదు. కానీ అది ట్రంప్కు ఉన్నటువంటి విశేష అధికారం, అమెరికా అధ్యక్ష హోదాలో ఉండే విశేష అధికారాన్ని వాడుకొని ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. అక్కడే చదువు కోసం వెళ్ళి అక్కడే ఉద్యోగాలు సంపాదించుకునే వాళ్ళు ఇది కొంత వెసులుబాటే. లేదు అక్కడ వేరే వీసాల మీద వెళ్ళి హెచ్ వన్ బి వీసాలు ట్రాన్స్ఫర్ చేసుకునే వాళ్ళకు కూడా వెసులుబాటే. కానీ ఇక్కడ నుంచి హెచ్ వన్ బి వీసాల మీద వెళ్ళే వాళ్ళకి మాత్రం చాలా ఇబ్బందికరం. హెచ్ వన్ బి వీసాలు మామూలుగా లాటరీ పద్ధతిలో తీస్తూ ఉంటారు. ఇప్పటికీ నాలుగు వేల డాలర్లకు పైగా అక్కడ కంపెనీలు దరఖాస్తుదారు మీద పే చేస్తూనే ఉన్నాయి. ఇప్పుడు అదనంగా లక్ష డాలర్లు, లక్ష డాలర్లు అంటే మన డబ్బుల్లో ఎనభై మూడు లక్షలు, లక్ష డాలర్లు అంటే మన మన డబ్బుల్లో ఎనభై మూడు లక్షలు ప్రతి దరఖాస్తు మీద యాన్యువల్ ఫీగా ఎంప్లాయర్ పే చేయాలి. ఎంప్లాయర్ ఎందుకు పే చేస్తాడు? మరి ఎంప్లాయ్ మీద పడిపోయింది ఆ బర్డెన్. లేదు ఎంప్లాయ్ సంఖ్యను తగ్గించుకుంటాడు, బా అంటే ఇక్కడ వాళ్ళని రిక్రూట్ చేసుకోవడం అన్న తగ్గించేస్తాడు. ఇక్కడ వాళ్ళని రిక్రూట్ చేసుకోవడం తగ్గిస్తే, హెచ్ వన్ బి వీసాలను తగ్గిస్తే మన వాళ్ళ మీద చాలా ఇంపాక్ట్ పడుతూ ఉంది. ఇక్కడ నుంచి ఎవరికి ఎవరైతే బయట దేశాలకు పోయి ఉద్యోగాలు చేసుకుందాం, ఫైనాన్షియల్గా స్థిరపడదాం అనే ఆశతో ఉంటారో వాళ్ళందరి మీద ప్రభావం పడే అవకాశం ఉంటుంది. ఆటోమేటిక్గా ఇది ఉద్యోగ అవకాశాల మీద ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. అంతిమంగా ఉద్యోగ అవకాశాల మీద ప్రభావం పడేటువంటి అవకాశం ఉంటుంది. నిజానికి చాలామందికి అనిపించవచ్చు, కరెక్టే కదా, దీనివల్ల అక్కడ దేశం వాళ్ళకి అక్కడ ఉద్యోగాలు వస్తాయి, ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం అక్కడ ప్రజలకి మంచి నిర్ణయం కదా, ఇలాంటి డెసిషన్స్ మనం ఆహ్వానించాలి కదా, ఎక్కడైనా ఆ దేశం ఆ దేశం నుంచి ఆలోచిస్తుంది కదా, ఆ దేశానికి ఉన్నటువంటి పరిస్థితుల నుంచి ఆలోచిస్తుంది కదా అని ఎవరైనా అనుకోవచ్చు. కానీ నైంటీస్లో నైంటీస్లో ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ, సరళీకరణ, లిబరలైజేషన్, గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్ అనేటువంటి పాలసీని తీసుకొచ్చి, ఎల్పిజి అంటారు, ఈ పాలసీని తీసుకొచ్చి ప్రత్యేకించి గ్లోబలైజేషన్ ద్వారా అంటే ప్రపంచీకరణ ద్వారా ప్రపంచాన్ని చిన్న కుగ్రామంగా మారుద్దాం, దేశాల మధ్య బోర్డర్స్ చెరిపేద్దాం, ఎవరు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ వ్యాపారం చేసుకోవాలి, ఎక్కడ ఎవరికి అవకాశం ఉంటే అక్కడ ఉద్యోగం చేసుకోవాలి, ఈ దేశాలు ఏంటి, ఈ బోర్డర్స్ ఏంటి, మన మధ్య ఈ రూల్స్ ఏంటి, నో రూల్స్, రూల్స్ అన్నీ ఎత్తేయండి, సరళించండి, లిబరలైజ్ చేయండి, వ్యవస్థను మొత్తం ప్రైవేటైజ్ చేయండి, మొత్తం గ్లోబలైజ్ చేయండి, ఎక్కడ అవకాశాలు ఉంటే అక్కడికి ఎగిరిపోయేలా ఉండాలి అని చెప్పేసి ఒక పాలసీని ప్రపంచం మీద రుద్ది భారతదేశంలో ఉన్నటువంటి మానవ వనరులకి డాలరుని ఆశగా చూపించి, డాలర్కి రూపాయికి ఉన్న వ్యత్యాసాన్ని చూపించి పెద్ద ఎత్తున ఆకర్షించి టెక్నికల్గా అమెరికా ఎదిగింది. IT రంగంలో భారతీయులు ఎందుకు ఎక్కువ ఉన్నారు అమెరికాలో అంటే అమెరికన్ కంపెనీస్ భారతీయులకి ఎక్కువ అవకాశాలు ఇచ్చాయి కాబట్టి. ఎందుకు ఇచ్చాయి? మన మీద ప్రేమ కాదు, మన కాడున్న టాలెంట్. నేను మళ్ళీ చెప్తున్నా, గత వీడియోలో కూడా చెప్పాను, ఒక అమెరికన్ బేస్ కంపెనీ దగ్గరికి ఒక ఆంగ్లేయుడు, ఒక శ్వేత జాతీయుడు, వాళ్ళ భాషలో చెప్పాలంటే ఒక తెల్ల జాతీయుడు ఇంటర్వ్యూకి వెళ్ళి, అదే ఇంటర్వ్యూకి మన నల్ల జాతీయుడు, వాళ్ళ భాషలో చెప్తున్నా, నల్ల జాతీయుడు మన ఇండియన్ కనుక ఇంటర్వ్యూకి వెళ్తే వాళ్ళ ప్రయారిటీ వాళ్ళ జాతీయుడికి వాళ్ళ దేశస్తుడికే ఉంటుంది. కానీ ఆ ప్రయారిటీని కూడా పక్కన పెట్టి మనకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు అంటే మన వల్ల వాళ్ళకి చాలా ఆదాయం వస్తుంది, మన వల్ల వాళ్ళకి చాలా లాభం ఉంటుంది, మన దగ్గర హెవీ టాలెంట్ ఉంది అని వాళ్ళు గుర్తించినట్టు లెక్క. మన దగ్గర ఉన్న టాలెంట్ని చూస్తే మనకు ఉద్యోగాలు ఇచ్చారు, మన మీద ప్రేమతో కాదు. కానీ అప్పుడేమో అవసరం కాబట్టి ఇచ్చారు. అప్పుడు సాంకేతికతలో అమెరికా అభివృద్ధి చెందాలి కాబట్టి, టెక్నికల్ యుగం స్టార్ట్ అయింది కాబట్టి, అప్పుడు టెక్నికల్కి తగ్గట్టు అమెరికన్ పౌరులు లేరు కాబట్టి, వాళ్ళ ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ లేవు కాబట్టి మనకు అవకాశాలు ఇచ్చారు. ఇవాళ ఒక్కసారిగా వాళ్ళ దేశంలో రగులుతున్న పేదరిక, నిరుద్యోగ అసమానతలకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటాన్ని తగ్గించుకోవడం కోసం, వాళ్ళ మీద వస్తున్న వ్యతిరేకతను తగ్గించుకోవడం కోసం ఈ రకమైనటువంటి డెసిషన్ ప్రకటిస్తూ ఉన్నారు. మన మీద ఇంపాక్ట్ చూపించారా డెసిషన్ తీసుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఏం లేదు, ట్రంప్ అనుకునేదల్లా ఒకటే, అమెరికన్ వ్యవసాయ ఉత్పత్తుల్ని భారతదేశంలో అమ్మాలి. అది సాధ్యం కావట్లే, భారతదేశం ఒప్పుకోవట్లే. కానీ భారతదేశాన్ని లొంగ తీసుకోవాలి. అమెరికా ఏం చెప్తే అది వినేటట్టు భారతదేశాన్ని లొంగ తీసుకోవాలి.
ఆ భారత్ పాక్ యుద్ధాన్ని నేనే ఆపానని ట్రంప్ చెప్పుకుంటే మనం కాదు అని చెప్పాం. నిజానికి ట్రంప్కి నోబెల్ బహుమతి మీద పిచ్చి ఉంది, కావాలి అది ట్రంప్కి, అది కావాలి. కానీ మనం ఏం చెప్పాం, యుద్ధాన్ని నువ్వు ఆపలేదని చెప్పాం. అది ట్రంప్కి నచ్చలేదు. భారత్ పాక్ యుద్ధాన్ని నేనే ఆపాను, రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని నేనే ఆపాను, ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధాన్ని నేనే ఆపాను అని ట్రంప్ చెప్పుకోదలుచుకున్నాడు. ఎందుకు? నోబెల్ శాంతి బహుమతి కోసం. కానీ మనం ఒప్పుకోలే భారత్ పాక్ యుద్ధం విషయంలో, ఒప్పుకోలే. ఆ ఒప్పుకోకపోవటం అనేటువంటిది ట్రంప్కు నచ్చలేదు ఒకటి. రెండోది, అమెరికన్ వ్యవసాయ ఉత్పత్తులను భారతదేశంలో పెద్ద ఎత్తున ఇంపోర్ట్ చేసి ఇక్కడ సేల్ చేయాలని చూస్తే దానికి కూడా మనం ఒప్పుకోలేదు. ఎందుకంటే అక్కడ వ్యవసాయ ఉత్పత్తులు కనుక మన దేశంలోకి వస్తే మన దేశంలో అవి చౌకగా దొరుకుతాయి, అవి మన మన వ్యవసాయ ఉత్పత్తులను డామినేట్ చేసి పడేస్తే మన రైతులు ఇబ్బంది పడతారు. మనది వ్యవసాయ ఆధారిత దేశం, అక్కడ ఉత్పత్తులు, అక్కడ పాలు, అక్కడ వస్తువులు కనుక మన దగ్గరికి వచ్చి అమ్మకం స్టార్ట్ చేస్తే మన వ్యవసాయ ఉత్పత్తులకు డిమాండ్ తగ్గిద్ది, అంతిమంగా మన రైతులు ఇబ్బంది పడతారు. కాబట్టి మనం ఆ పని చేయాలని అనుకోలేదు. అదే మనం లొంగట్లేదు అనే కాడే ట్రంప్ రగిలిపోతూ ఉన్నాడు. అందుకనే మన మీదే ఇంపాక్ట్ పడిద్దని ట్రంప్కి బాగా తెలుసు. హెచ్ వన్ బి వీసాల్లో డెబ్బై ఒక్క శాతం మనమే ఉన్నాం గత సంవత్సరం అనే విషయం ట్రంప్కి బాగా తెలుసు. మన మీద ఇంపాక్ట్ పడిద్దని ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఈ నిర్ణయమైన మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.